badrachalam దగ్గర గోదావరి పరవళ్లు తొక్కుతోంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో గోదావరి వరద మూడో ప్రమాద హెచ్చరిక స్థాయికి చేరింది. దీంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను మైదాన ప్రాంతాలకు తరలించే ప్రక్రియను అధికారులు కొనసాగిస్తున్నారు. బూర్గంపహాడ్ బ్రిడ్జ్ దగ్గర నీటి మట్టం ఉధృతంగా ప్రవహిస్తోంది. వరదల పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
మహారాష్ట్ర ఛత్తీస్గఢ్లో కురుస్తున్న భారీ వర్షాలతో badrachalam వద్ద గోదావరి అయితే ఉగ్రరూపం దాల్చింది. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడవచ్చు, పెద్ద ఎత్తున వరద ఫ్లోటింగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ప్రస్తుతం అయితే వరద మరింత పెరిగే అవకాశం ఉన్నట్టుగా అధికారులు ముందస్తుగానే చర్యలు చేపట్టిన పరిస్థితి అయితే కనపడుతుంది. గోదావరి వరద అనేది దాదాపు యాభై ఒక్క అడుగుల పైచిలకు పెద్ద ఎత్తున ప్రవాహం కొనసాగుతుంది. పరివాహక ప్రాంతాల్లో గోదావరి పరివాహక ప్రాంతం అంతా కూడా పూర్తిగా జలదిగ్బంధం ఏర్పడిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటికే పంట పొలాలు కావచ్చు, విలీన గ్రామ పంచాయతీలకు సంబంధించి కూడా చాలా ప్రాంతాలన్నీ కూడా నీట మునిగాయి. ఇప్పటికే చాలా గ్రామాలకు రాకపోకలు కూడా నిలిచిపోయిన పరిస్థితి ఉంది. అలాగే దుమ్మగూడెం, చెర్ల మండలాలకు సంబంధించి కూడా డెబ్బై గ్రామాలకు పైగా రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే ఇటు బూర్గంపాడు నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళేటటువంటి రహదారి ఏదైతే అశ్వరావుపేట వెళ్ళే రహదారి కూడా జలదిగ్బంధంలో ఉందని చెప్పవచ్చు. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మరింత పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ముందస్తుగా మైదాన ప్రాంతాలకు తరలిస్తున్నారు అధికారులు. ప్రస్తుతం మనం బ్రిడ్జి దగ్గర ఉన్నాం. బ్రిడ్జి దగ్గర చూడొచ్చు ఫ్లోటింగ్ ఎంత స్పీడ్గా ఉందనేది, ప్రవాహ వేగం అనేది చాలా ఉధృతంగా ఉంది. చాలా లాంగ్ నుంచి వస్తుంది వాటర్ అంతా కూడా. ముఖ్యంగా కాళేశ్వరం డ్యామ్ నుంచి కూడా నీరు వదిలిన తర్వాత ప్రవాహం మరింతగా ఎక్కువైందని చెప్పొచ్చు. అలాగే తాలిపేరు ప్రాజెక్టుకు కూడా పెద్ద ఎత్తున వరద ఫ్లోట్ ఎత్తుతుంది. ఎగువ రాష్ట్రాల్లో ఛత్తీస్గఢ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఆ ప్రాంతాల్లో అడవుల్లో కూడా పెద్ద ఎత్తున వర్షం కురవటం, ఆ వరదంతా కూడా ఫ్లోటింగ్ కావడంతో వరద ఫ్లోటింగ్ అయితే ఎక్కువగా కనపడుతుంది. ఇదంతా కూడా అటు ధవళేశ్వరం, పోలవరం దగ్గరికి వెళ్ళేసరికి మరింతగా పెరుగుతుంది. దీని నేపథ్యంలో ఎక్కడికక్కడ అధికారులు అయితే ముందస్తుగానే గేట్లు ఎత్తి వాటర్ అంతా కూడా కిందకు వదులుతున్నారు. ప్రస్తుతం అయితే badrachalam బ్రిడ్జి మీదకు కూడా ఎవరిని రావద్దని చెప్తున్నారు. badrachalam బ్రిడ్జి వద్ద పోలీసులు కూడా పహారా కాస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. వరద ఉధృతి ఎక్కువగా ఉన్న దృష్ట్యా చాలా ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులు కూడా గోదావరిలో దిగే సాహసం చేయొద్దని ముందుగానే చెప్తున్నారు. ప్రస్తుతం మనం బ్రిడ్జి మీద ఉన్నాం. బ్రిడ్జి దగ్గర చూడొచ్చు వాటర్ ఫ్లోయింగ్ ఏ విధంగా ఉందో. ఈ ప్రాంతానికి సంబంధించి గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రస్తుతమే ఇంత ఇంత పెద్ద ఎత్తున వరద రావడంతో రాబోయే కాలంలో మరింత పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే కరకట్టకు సంబంధించి కూడా కరకట్ట ఆనుకొని వాటర్ వెళ్తుంది. దాదాపు యాభై ఒకటి యాభై రెండు అడుగులు ప్రస్తుతం ఉంది కాబట్టి ఈ సంబంధించి అరవై అడుగులు పైచీలకు వచ్చినట్టయితే badrachalam కూడా చాలా వరకు కూడా లోతట్టు ప్రాంతం అంతా కూడా నీట మునిగే అవకాశం ఉంది. ఇప్పటికే పలు కాలనీలకు నీరు చేరింది. కాలనీలో ఉన్నటువంటి ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు. అలాగే విలీన మండలాలుగా ఉన్నటువంటి కూనవరం కావచ్చు, వేలేరుపాడు కావచ్చు, దిగువన ఉన్నటువంటి మండలాలకు సంబంధించి కూడా శబరినది కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న దృష్ట్యా ఆ ప్రాంతాల్లో కూడా ప్రజలందరూ కూడా అష్టకష్టాలు పడుతున్నారు. ఇప్పటికే చాలా గ్రామాలు జల దిగ్బంధంలో ఉన్నాయి. వాళ్ళకి బాహ్య ప్రపంచంతో సంబంధాలు కూడా తెగిపోయిన పరిస్థితి ఉంది. ఈ ఈ వరదల వల్ల చాలా వరకు కూడా ఒకవైపు ఆ ఆస్తి నష్టంతో పాటు మరోవైపు పంట పొలాలు కూడా పూర్తిగా డ్యామేజ్ అయిన పరిస్థితి. ప్రస్తుతం మనం badrachalam బ్రిడ్జి మీద ఉన్నాం. ఇక్కడ బ్రిడ్జి మీద కూడా ఎవరు ఫోటోలకి రీల్స్ కోసం సెల్ఫీలు దిగొద్దంటూ పోలీసులు కూడా బోర్డులు ఏర్పాటు చేశారు.
మరి రెండు మూడు గంటల్లో మరింత పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా మైదాన ప్రాంతాలకు వెళ్లాలని సూచించడంతో పాటు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా సహాయక చర్యలు ఏర్పాటు చేసింది. అందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. రెవెన్యూ సిబ్బంది కావచ్చు, రెస్క్యూ టీం కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కావచ్చు, అందరూ కూడా ఇక్కడ ఉండి ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్న పరిస్థితి ప్రస్తుతం badrachalamలో కనపడుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. గణేష్తో కిరణ్, badrachalam.